Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. Forever Living ప్రొడక్ట్స్లో forever aloe vera gel మన కంపెనీలో మెయిన్ ప్రోడక్ట్ కనిపిస్తుంది కదా. ట్యాప్ ఓపెన్ చేస్తున్నాను. ఇది కన్నా ఇది పావు లీటర్. ఇది
తాగే. మళ్ళీ తాగుతాను వాళ్ళు. బాగా పరిచయం కాదు.
చూసారు కదా, అది ఏ హెల్త్ ప్రాబ్లంకైనా ఎనీ హెల్త్ ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను.
మీకు కావాలంటే నా ఛానల్లో ఒకసారి చూడండి వీడియోలు, నేను తాగిన వీడియోలు కూడా ఉంటాయి అలోవెరా జెల్. ఓకే, ఆల్రెడీ చెప్పాను కదా, ఎనీ హెల్త్ ప్రాబ్లం, మీకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా సరే, ఎలాంటి ఆరోగ్య సమస్య, అది ఎంత చిన్నదైనా సరే, ఎంత పెద్దదైనా సరే, ఆరోగ్య సమస్య ఎంతదైనా సరే, పిల్లలు పెద్దవాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఇది తాగుతున్నప్పటికీ మీకున్న హెల్త్ కండిషన్కి ఎలాంటి సంబంధం అక్కర్లేదు, ఎలాంటి భయం అక్కర్లేదు. ఓకేనా? ఈ ఒక వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పడానికి కుదరదు. ఓకే, చాలా వీడియోస్లో చెప్పేసాను కూడా, చాలా డీటెయిల్గా చెప్పాను. ఓకే, నా నెంబర్ చెప్తున్నాను, 9346327669. ఓకే, మీకు ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా ఇంకా ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. నాకు పర్సనల్గా వాట్సాప్ కాల్ చేసినా, డైరెక్ట్ కాల్ చేసినా, కలిసినా సరే. ఓకే, ఈరోజు తారీఖు జూలై 10, 2024, బుధవారం. Okay, thank you.